ఉతకపైన తలుపు తీయు రీతిగా సోమరి చుట్టూలేమి తిరుగును. గానుగ చుట్టెద్దు తిరుగు రీతిగా సోమరి తన పడక మీద తిరుగును. సోమరి మేలుకో, వేకువనే లేచి ప్రార్థించుకో. సోమరి మేలుకో, వేకువనే లేచి ప్రార్థించుకో. వేకువనే లేచి పనులు చూచుకో. జ్ఞానము గల నీ బ్రతుకును మార్చుకో. వేకువనే లేచి పనులు చూచుకో. జ్ఞానము గల నీ బ్రతుకును మార్చుకో. చిన్న జీవులు చీమలు చూడు, వాటికి న్యాయాధిపతి లేడుగా. చిన్న జీవులు చీమలు చూడు, వాటికి న్యాయాధిపతి లేడుగా. అయినా విక్రమముగానే నడుచును, జ్ఞానము గలవానిగా పేరుందును. అయినా విక్రమముగానే నడుచును, జ్ఞానము గలవానిగా పేరుందును. సోమరి మేలుకో, వేకువనే లేచి ప్రార్థించుకో. సోమరి మేలుకో, వేకువనే లేచి ప్రార్థించుకో. వేకువనే లేచి పనులు చూచుకో. జ్ఞానము గల నీ బ్రతుకును మార్చుకో. వేకువనే లేచి పనులు చూచుకో. జ్ఞానము గల నీ బ్రతుకును మార్చుకో. చిన్న కుందేలను చూడు, ఏ మాత్రము బలము లేని జీవులు. చిన్న కుందేలను చూడు, ఏ మాత్రము బలము లేని జీవులు. పెంట సందులలో నివసించును, జ్ఞానము గలవానిగా పేరుండును. పెంట సందులలో నివసించును, జ్ఞానము గలవానిగా పేరుండును. సోమరి మేలుకో, వేకువనే లేచి ప్రార్థించుకో. సోమరి మేలుకో, వేకువనే లేచి ప్రార్థించుకో. వేకువనే లేచి పనులు చూచుకో, జ్ఞానము గల నీ బ్రతుకును మార్చుకో. వేకువనే లేచి పనులు చూచుకో, జ్ఞానము గల నీ బ్రతుకును మార్చుకో. చిన్న జీవులు మిడతలు చూడు, వాటికి న్యాయాధిపతి లేడుగా. చిన్న జీవులు మిడతలు చూడు, వాటికి న్యాయాధిపతి లేడుగా. పంక్తు పంక్తులుగా సాగిపోవును, జ్ఞానము గలవానిగా పేరుండును. పంక్తు పంక్తులుగా సాగిపోవును, జ్ఞానము గలవానిగా పేరుండును. సోమరి.